ఇక్కడ చూపించే బ్లౌజెస్ అయితే అన్నీ స్టిచ్చింగ్ చేసుకోవాల్సినయే. కొన్ని స్టిచ్చింగ్ ఆల్రెడీ కంప్లీట్ అయినాయండి. ఇది వచ్చేసి back neck computer embroidery blouse. Front neck చూపిస్తాను చూడండి. మొత్తం మనకి బూటా టైప్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఒకే కస్టమర్ అండి, నాలుగు బ్లౌజులు అయితే. ఇక్కడ చేతులు చూడండి, మనకి మంచిగా డిజైన్ మొత్తం బాగా వచ్చింది. చేతికి అయితే పికాక్స్ వచ్చాయండి. రెడ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే వచ్చింది నేవీ బ్లూ క్లాత్ మీద. ఇది మనకి కాటన్ సిల్క్ అండి క్లాత్, వన్ మీటర్ అయితే ఉంటుంది. దీని మీద ఇది వర్క్ అయితే చేశారు. సో బల్క్లో తీసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ పడ్డది ఈ విధంగా. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలి. దీని యొక్క కటింగ్ ప్రాసెస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను, అసలు ఇలాంటి బ్లౌజులు ఏ విధంగా కుట్టుకోవాలి, కటింగ్ చేసుకోవాలి అనేది. సో ఇక్కడ ఇంకొన్ని బ్లౌజులు అయితే ఇచ్చారు, అవి కూడా చూపిస్తాను చూడండి. రెడ్ సేమ్ బ్లౌజులు, కాకపోతే కలర్ ఒకటే చేంజ్. ఇక్కడ మనకి బ్లూ వచ్చిందండి, గ్రీన్ గ్రీన్ వచ్చింది, బ్లూ కాదు. సో ఆ బ్లౌజ్కి ఏమో మెరూనో రెడ్ వచ్చింది, దీంట్లోనేమో గ్రీన్ వచ్చింది. ఎంత బాగుంది చూడండి, వర్క్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంది, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు అస్సలే బ్లౌజ్కి అయితే. ఇలాంటి బ్లౌజ్ అయితే మనము కొన్ని పట్టు చీరల మీదకైతే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. కొన్ని బార్డర్ ఉన్న శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గానే తొడుగుతున్నారు చాలామంది బ్లౌజులు అయితే. పట్టు చీరల మీదకే కాకుండా నార్మల్ డైలీ వేర్ కొద్దిగా ఉంటాయి కదా, కొంచెం బయటికి అటు ఇటుకి వెళ్ళడానికి, సో అలాంటి వాటి మీద కూడా ఇవి శారీస్కి సంబంధించిన బ్లౌజులు కూడా వేసుకోవచ్చు అన్నట్టు స్టిచ్చింగ్ చేసుకొని. మనకి ఇది క్రాస్ కట్లనే కాదండి, ప్రిన్స్ కట్లో కూడా కుట్టుకోవచ్చు ఇలాంటి బ్లౌజులు. క్రాసే కుట్టుకోవాలని లేదు. ఈ బ్లౌజ్ ఏమో ఇక్కడ చూపించింది ఆల్రెడీ నేను, నాకు ఒక బ్లౌజ్ ఉందండి, నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను, చూపిస్తాను మీకు. ఈ బ్లౌజ్ ఏమో ఆల్రెడీ ఒక కస్టమర్ తీసుకున్నారు, కాకపోతే స్టిచ్చింగ్ చేయించుకోలేదు. ఇప్పుడు చూపించిన బ్లౌజులు ఉన్నాయి కదా, సో తనే అన్నట్టు, అది చెయ్యి, ఇది బ్యాక్ అన్నట్టు. మనకి ఇదంతా ప్లాస్టిక్ మిర్రర్ అండి, రియల్ మిర్రర్ కాదు, మొత్తం ప్లాస్టిక్ మిర్రర్ ఇది. కాబట్టి మంచిగా వాష్ కూడా చేసుకోవచ్చండి. ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ చాలా నీట్గా వచ్చింది. ఇది పింఛం విప్పినట్టు వచ్చిందండి పికాక్ అయితే. వర్క్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఈ బ్లాక్ దాని మీద గోల్డ్ సిల్వర్ గ్రీన్ కాంబినేషన్ అయితే ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు, కొంచెం కలిస్తే మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
ఇలా ఎన్ని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొన్ని స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఓవరాల్గా అయితే ఇవి ఉన్నాయండి, ఇంకా వేరే కూడా ఉన్నాయి ఆ బ్లౌజులు. సో అక్కడ నేను స్టిచ్చింగ్ చేసుకున్న అది నాదండి బ్లౌజు, మీకు చూపించాలనేసి నేను అక్కడ పెట్టాను. ఈ రెండు సేమ్, వర్క్ సేమ్, డిజైన్ మొత్తం టోటల్ సేమ్ టు సేమ్. ఇక్కడ బ్రింజల్ కలర్లో బ్లౌజ్ అయితే కటింగ్ ఆల్రెడీ పోస్ట్ చేశానండి. సో అక్కడ కనిపించే మూడు బ్లౌజులు ఉన్నాయి కదా, అవి కూడా నేను కటింగ్ అనేది పెట్టేశాను. ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేశానండి. ఇలా అయితే మొత్తం బ్లౌజులు అయితే నేను వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. కొంచెం బిజీ బిజీ వర్క్ అయితే ఉందండి ఈసారి అయితే. నాకు పండుగల ముందే నాకు బాగానే బ్లౌజులు ఇచ్చేసి వెళ్ళారు, అవన్నీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క బ్లౌజ్ మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి, కటింగ్ ఏ విధంగా చేయాలి, స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేసి. ఇక్కడ చూడండి హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా డిఫరెంట్గా పెట్టాను. ఈ హ్యాంగింగ్స్ కూడా ఎలా స్టిచ్చింగ్ చేయాలో సపరేట్గా ఒక వీడియో అయితే తీస్తానండి మీకోసం. ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను.
బొమ్మలు తప్పేవారు.
ఈ విధంగా మీరు నీట్గా కుట్టుకున్నారంటే పైపింగ్ లోడింగ్ తోటి మంచిగా ఫినిషింగ్ అయితే వస్తుంది.
ఇప్పుడే అప్పుడే చాలా హెల్ప్ ప్లాన్ చేయాలి.
ఇక్కడ
రేపు మీకు టెస్ట్ పెడతా నేను.
చూపించిన బ్లౌజ్లన్నీ నేను టూ డేస్లో అయితే ఇచ్చేయాలండి. సో ఇదన్నట్టు నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది స్టిచ్చింగ్ చేసుకున్నాను కదా. సో ఈ మనము వర్క్ చేసిన బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో మీకు ఒకటి కొంచెం వీడియో చూపించాలనేసి ఇది తీసాను నేను. చూడండి బ్యాక్ అయితే ఈ విధంగా ఉంది, మరీ డీప్ రాలేదు, నార్మల్ డీప్ వచ్చింది. స్లీవ్స్ అయితే టెన్ ఇంచెస్ పెట్టానండి. ఇలాంటి బ్లౌజ్లకు పైపింగ్ వేసుకుంటే మాత్రం లుక్ ఉండదు. సో మనకు వర్క్ ఎట్లొచ్చిందో అట్లనే కుట్టుకోవాలి. కాకపోతే కుట్టేటప్పుడు మాత్రం సింగిల్ పాదం పెట్టి కుట్టాలండి వీటిని, వర్క్ బ్లౌజ్లని. కటింగ్ ప్రాసెస్ అయితే ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే నేను ఇంకా అప్లోడ్ చేయలేదండి వీడియో. నాకు ఇక్కడ హెమ్మింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది బ్లౌజ్కి. మొత్తం బ్లౌజ్ అయితే మనము ఫినిషింగ్ అయితే చేసుకున్నామండి. సో నా వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ నేను క్రాస్ కట్ బ్లౌజ్కి ఈ విధంగా లోడింగ్ షేప్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చిన డాట్ కూడా నేను లోడింగే చేశాను, ఎందుకంటే ఆ పోగులు అనేది బయటకు వచ్చి కుచ్చుకోకుండా. అలాగే ఇలాంటి క్లాత్కి అయితే కంపల్సరీ పోగులు అనేది ఊడుతాయండి.
ఎందుకంటే ఇది కాటన్ సిల్క్ కాబట్టి ఏదైనా సరే పోగులు పోకుండా బయటికి ఖర్చు కనిపించకుండా, ఎంత ఖర్చు కూడా మనకి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని కుట్టుకోవాలండి ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు. ఎందుకంటే పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా కుట్టుకుంటే అంత బాగుంటుంది. సో టోటల్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే నేను ఇలా చేసుకున్నానండి. కాజాకి చూడండి, కాజా కాజాకి మధ్యలో ఒక వన్ ఇంచు గ్యాప్ ఉండాలి. ఎందుకంటే ఒకవేళ అంత పర్ఫెక్ట్ వచ్చి నడుము కాడ లూజ్ అయితే మాత్రం ఎమర్జెన్సీగా వాళ్ళు ఇంకొక ఆప్షన్ అయితే ఉంచుకుంటే మళ్ళీ హుక్స్ పెట్టుకుంటే మనకు అక్కడ టైట్ అనేది ఉంటుంది, నడుము ఫిట్టింగ్ అయితే ఉంటుందండి. సో అందుకనేసి వేశాను. చూడండి, షేప్ పట్టి కూడా మందంగా ఉండడానికి లోపల ఇంకో క్లాత్ కూడా వేసాను నేను. ఒకటే కాదు, మీరు నాలుగైదు రకాలు కూడా వేసుకోవచ్చు, కానీ అది కనిపించకుండా ఉండాలి మనకి షేప్ పట్టి. ఒక నాలుగైదు కుట్లు అయితే ఎక్కువ వేసుకోవాలండి. కుట్లు చూడండి నేను ఏ విధంగా వేసానో, దగ్గర దగ్గరికి కుట్లు మనం సరిగా వేయలేదని కూడా కస్టమర్స్ రాకుండా ఉంటారు. కాబట్టి పోయేదేముంది, ఒక బ్లౌజు మనం కుట్టినప్పుడు ఒక నాలుగైదు కుట్లు వేస్తే అయిపోతుంది. అలాగే ఖర్చు కూడా ఎవరికైనా సరే ఒక two inches one and half inches పెట్టుకోవాలండి. ఇది పెట్టుకోవడం వల్ల రేపు వాళ్ళు ఫ్యూచర్లో లావైనా కూడా విప్పుకునే ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క బ్లౌజ్కి ఎవరికైనా సరే పదిహేను ఇంచులు పద్నాలుగు ఇంచుల పొడవు అయితే పెట్టండి. అంతకంటే తక్కువ పెడితే మాత్రం రేపు ఫ్యూచర్లో వాళ్ళ బ్లౌజ్ తొడుక్కున్నా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుందండి. సో ఇదన్నట్టు చిన్న చిన్న టిప్స్ అండి, అందుకే మీకు చెప్తున్నా. హాయ్ అండి, ఇదైతే పార్సల్ వచ్చింది మీషో నుంచి. ఇది ఏంటిదో చూద్దాము. బాగుంది,
బిస్కెట్ చాక్లెట్ పెట్టుకోవచ్చా?
ఏదైనా పెట్టుకోవచ్చు. సిక్స్ వచ్చాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునేటి ఇవి.
One minute.
ఆగు. నీకు రావట్లేవా? ఇయ్యి మరి నాకు. నాకు ఎప్పుడు ఇచ్చినా నేను అన్నీ నువ్వే చేసినావు సేమ్.
ఇది ఇందులోకి వస్తుందండి. ఎందుకంటే మనం కూరగాయలు ఏమైనా పెట్టుకున్నా కూడా ఎక్స్ట్రా వాటర్ మొత్తం కింద పడిపోయి కూరగాయలు ఎలాంటివి కూడా డ్యామేజ్ కాకుండా ఖరాబ్ కాకుండా మనకి స్టాండ్ అనేది ఇచ్చిర్రు. చూడండి ఎంత బాగుందో ప్లాస్టిక్ది. సో దీనికి వచ్చేసి ఇది అన్నట్టు దీని మీది ఇలా క్యారెట్, ఆకుకూరలు ఏదైనా వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకోవచ్చు. బాగుంది, నాకైతే నచ్చింది. సిక్స్ పీసెస్ అయితే వచ్చాయి, సిక్స్ వచ్చాయండి. ప్రతిదీ ఇట్లా ఆర్గనైజేషన్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు.
అంతేనా?
ఇట్లా
ఉమ్. అవన్నీ ఏం పెట్టకు మమ్మీ ప్లీజే.
పెట్టాను కానీ. సో అదన్నట్టండి నేను మీషో నుంచి పార్సల్ తీసుకుంది. ఇక్కడ నేను ఒక చేతి కర్వ్ అయితే తీస్తున్నాను. చేతి కటింగ్ అయితే స్మాల్ చిన్న చెయ్యి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. రెండు మడతలు ఉన్న క్లాత్ని నాలుగు మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా చేతి పొడవు, చేతి లూజు, సంఖ యొక్క లూజు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టుకొని డౌన్ తీసుకోవాలండి. దానికి దానికి మధ్యలో ఇంకొక వన్ ఇంచ్ పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా పెట్టొద్దండి. మార్కింగ్ చేసుకొని ఆ మధ్యలో ఉన్న పీస్ అయితే కట్ చేసుకోవాలి. సో మనకి అక్కడ డాట్స్ డాట్స్ పెట్టుకున్నాం కదా, అది ఎక్స్ట్రా కుట్ల కోసం అన్నట్టు. ఇక్కడ నుంచి మనము ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి. ఓపెన్ చేసేసి ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, బ్యాక్ పార్ట్కి వస్తుంది. ఇప్పుడు కట్ చేసి అయితే ఫ్రంట్ పార్ట్కి నేను ఎఫ్ వన్ రాసాను చూడండి. ఇక్కడ చిన్న టక్స్ పెట్టుకుంటే ఇది ముందు భాగానికి వస్తుందని మనకు ఐడియా కోసం. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching all of you.